హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చారిత్రక అంశంగా డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశాన్ని భారత తొలి ప్రధాని నిస్సందేహ చారిత్రక ముద్ర అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భారతదేశ తొలి ప్రధాని నిస్సందేహ చారిత్రక ముద్ర, దేవరాజు మహారాజు విరచితం. ఇక వినండి. వాస్తవాలు తెలుసుకొని పటేల్ వారసులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆయన మరణించినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి అర్పించిన నివాళి ఈ విధంగా ఉంది. ఒక కళ విచలితమైంది, ఒక పాట మోగబోయింది, ఒక జ్వాల అనంతంలో కలిసిపోయింది. భయం ఆకలి లేని ఒక ప్రపంచపు కళ అది. ఇటు గీతాసారాన్ని ప్రతిధ్వనించే గీతం అది, అటు రోజా పువ్వు వెదజల్లే పరిమళం అది. ఎదురైన ప్రతి చీకటితో పోరాడుతూ వెలుగులీనుతూ ప్రతి రాత్రి మేల్కొని మండుతూ ఉన్న దీపం అది. మాకు దారి చూపుతూనే ఒకనాటి ఉదయం నిర్వాణం చెందింది. మరణం తప్పదు, భౌతిక శరీరం తాత్కాలికం. ఆ బంగారు శరీరం నిన్న గంధపు చెక్కల మధ్య మాయమైంది. కానీ ఆ మృత్యువు ఎందుకంత తొందరపడింది? స్నేహితులంతా నిద్రలో ఉన్నప్పుడు, పహారా కాస్తున్న వారు ఒకంత మగతగా ఉన్నప్పుడు, జీవితంలో మాకు ఎంతో విలువైన ఆ బహుమతిని నిర్దాక్షిణ్యంగా లాక్కుపోయిందే. భరతమాత విషాదంలో మునిగిపోయి ఉంది. తన ముద్దుల బిడ్డను, ప్రియతమ రాకుమారుణ్ణి ఆమె ఈరోజు కోల్పోయింది. తన అనుచరుణ్ణి, తన సహచరుణ్ణి కోల్పోయానని మానవత్వం ఈరోజు ఖిన్నవదనంతో ఉంది. తన పరిరక్షకుడు ఇక లేడని శాంతి ఈరోజు సహనం కోల్పోయింది. అణగారిన బతుకులకు అండ లేకుండా పోయింది. సామాన్యుడి కళ్ళలో వెలుగులు ఆరిపోయాయి, తెరపడిపోయింది. ప్రపంచ రంగస్థలం మీద నుంచి ముఖ్యమైన నటుడు తన చివరి పాత్ర పోషించి ప్రేక్షకుల ముందు సెలవు తీసుకొని నిష్క్రమించాడు.
ఇది అటల్ బిహారీ వాజ్పేయి స్వయంగా కవి భావోద్వేగంలో ఆయన చెప్పిన ఈ మాటలు కేవలం ఆనవాయితీగా చెప్పిన పొడి మాటలు కావు, గుండె లోతుల్లోంచి తన్నుకొని వచ్చినవి అని తెలుస్తూనే ఉంది. పార్టీలు వేరైనా, రాజకీయంగా భేదాభిప్రాయాలున్నా ఒక మహామనీషి కనుమరుగైనప్పుడు ఆయన వ్యక్తిత్వాన్ని నిజాయితీగా వ్యక్తీకరించాలి. ఆ పనిని బీజేపీ అగ్రనేత వాజ్పేయి చేశారు. నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు వాజ్పేయి విమర్శను ఆహ్వానించి ప్రోత్సహించారు. ఇందిరాగాంధీ తరువాత వేరువేరు వ్యక్తులు ప్రధానులయ్యారు. పార్లమెంట్ హౌస్లో ఎవరో నెహ్రూ చిత్రపటాన్ని తొలగించారు. అది గమనించిన వాజ్పేయి కలత చెందారు. ఏది ఏమైనా దేశ తొలి ప్రధానిగా ఆయనకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాల్సిందే అని గొడవ చేసి మళ్ళీ నెహ్రూ చిత్రపటాన్ని అక్కడ యథావిధిగా ఏర్పాటు చేయించారు. ప్రధానిగా వాజ్పేయి పార్లమెంట్లో చేసిన ఒక ఉపన్యాసంలో ఆయనే స్వయంగా ఈ విషయం తెలియజేశారు. అందుకే రాజకీయాల్లో ఉన్నవారంతా రాజకీయ నీతిజ్ఞులు కారు. నేటి వాజ్పేయి వారసులు ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నారో ఆలోచించుకోవాలి. భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ మీద ఆర్ఎస్ఎస్, బీజేపీ నేతలు తమ అక్కసు అన్ని విధాలా వెళ్ళగక్కుతున్నారు. ఈ దేశానికి తొలి ప్రధాని నెహ్రూ బదులుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ అయి ఉంటే కశ్మీర్ పరిస్థితి, దేశ పరిస్థితి వేరుగా ఉండేదని, కశ్మీర్లో కొంత భాగం పాకిస్తాన్ ఆధీనంలో ఉండేది కాదు అని లోక్సభలో స్వయంగా నేటి ప్రధాని మోడీ ప్రకటించారు. భారత తొలి హోంమంత్రి సర్దార్ పటేల్కు తామే నిజమైన వారసులమని ప్రతి చోటా ప్రకటించుకుంటున్నారు. పదవులున్నాయి, నోటికి పెదవులున్నాయి కదా అని తోచిందల్లా మాట్లాడితే దేశ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎంతో అంతో చరిత్ర, భూగోళం, సైన్స్, ప్రపంచ జ్ఞానం పెంచుకొని ఇంగిత జ్ఞానంతో ఆలోచిస్తున్న సామాన్యుల సంఖ్య పెరిగింది. వారు అన్నీ విశ్లేషించుకుంటున్నారు. ఎవరైనా సరే ఆ కాలానికి, ఆ సమయానికి, ఆ సందర్భానికి తగిన నిర్ణయాలు మాత్రమే తీసుకుంటారు. జనానికి, దేశానికి మేలు చేసిన వారు చరిత్రలో నిలబడతారు.
కీడు చేసిన వారు చరిత్రహీనులవుతారు. స్వాతంత్రం లభించిన నాటికి దేశంలో నెహ్రూ స్థాయి ఏమిటి, వల్లభాయ్ పటేల్ స్థాయి ఏమిటి అనేది కొన్ని పాత ఉత్తరాల వల్ల తెలుసుకోవచ్చు. వాజ్పేయి శ్రద్ధాంజలితో కొంత అర్థమవుతుంది కదా. దేశానికి స్వాతంత్రం చేజిక్కే నాటికి జవహర్లాల్ నెహ్రూ తిరుగులేని అగ్రనాయకుడు. ఆయన దార్శనికుడు గనుక దేశ అవసరాలకు కావలసిన ప్రాజెక్టుల విషయంలో, వైజ్ఞానిక పరిశోధన శాలల స్థాపన విషయంలో, వైజ్ఞానికుల్ని ప్రోత్సహించిన విషయంలో, ప్రభుత్వ విధానాలపై విమర్శల్ని ఆహ్వానించిన విషయంలో, లలిత కళల్ని, బాలల అవసరాల్ని గుర్తించిన విషయంలో నెహ్రూకి నెహ్రూనే సాటి. 14 ఏళ్లు జైల్లో మగ్గిన, భార్య చనిపోయి ఒంటరివాడైన మొక్కవోని దీక్షతో తనను తాను దేశానికి అర్పించుకున్న ధీశాలి. ఇప్పటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు పనిగట్టుకొని నెహ్రూ కృషిని, నిర్ణయాల్ని తక్కువ చేసి మాట్లాడటం వారి సంస్కార హీనతను తెలియజేస్తుంది తప్ప తొలి ప్రధాని ముద్రను చిరిపేయలేవు. మహాత్మా గాంధీ నెహ్రూని అక్రమంగా దొడ్డిదారిన ప్రధానిని చేశారు అని నేటి ప్రభుత్వ నేతలు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు. ఆ కాలంలో నెహ్రూ స్థాయి ఏమిటో, సర్దార్ పటేల్ స్తోమత ఏమిటో అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా లేరు. దేశంలో ఆకలి, పేదరికం రూపుమాపాలంటే దేశం వైజ్ఞానికంగా అభివృద్ధి సాధించాలి అని కలలుగన్నవాడు నెహ్రూ. విద్యావంతుల్ని, అందులో వివేకవంతుల సంఖ్య పెంచడం, సంస్కృతి సాంప్రదాయాల గుప్పిట్లో ఉన్న మూఢనమ్మకాల్ని తగ్గించటం తక్షణం చేయాల్సిన పనులని ఆయన ఉద్బోధించారు. Homi J Bhabha, Shanti Swarup Bhatnagar, Sir C V Raman, Satish Dhawan, J C Ghosh, Meghnad Saha, Nalini Rajan Shankar లాంటి వైజ్ఞానికుల్ని ఆయన స్వయంగా ప్రోత్సహించి వారి చేత ప్రపంచ స్థాయి పరిశోధన శాలలకు రూపకల్పన చేయించడం సామాన్యమైన విషయం కాదు. ఎంతటి దార్శనికుడైతే నెహ్రూ ఆ పనులు చేయగలిగారు. బ్రిటిష్ భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ గ్రహీత అయిన ప్యాట్రిక్ బ్లాకెట్ను తన వైజ్ఞానిక సలహాదారుగా చేసుకుని భారతీయ రక్షణ శాఖను బలోపేతం చేయగలిగారు. అనేక రంగాల్లో ఆయన వేసిన పునాదుల మీదే దేశం తర్వాతి కాలంలో పురోగతి సాధిస్తూ వస్తుంది కదా. ఇంత చేసిన ఆ దేశ నిర్మాతని చరిత్ర పుటల్లోంచి తీసేయేసేయాలని ఉపన్యాసాల్లో ఆయన పేరు రాకుండా విస్మరించటం ఏం గొప్పదనం. బాబు రాజేంద్ర ప్రసాద్ తొలి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు నెహ్రూ కృషికి గుర్తింపుగా స్వయంగా ఆయనే భారతరత్న ప్రకటించారు. ఆ విషయం దేశ ప్రజలకు కూడా తెలియజేశారు. ఆ విషయం పరిగణలోకి తీసుకోకుండా నెహ్రూయే తనకు తాను భారతరత్న ప్రకటించుకున్నారని ఇప్పటి నీతి మాలిన పెద్దలు దుష్ప్రచారం చేస్తున్నారు. ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ పేరు మార్చి నరేంద్ర మోడీ పేరు పెట్టాలని కుటిల యత్నాలు జరుగుతున్నాయట. విలువల వలువలు విడిచేసిన వారికి సిగ్గు ఎగ్గు ఏముంటుంది? తన తరువాత తన భాష మాట్లాడేది నెహ్రూనే అని గాంధీజీ అన్నారు. సర్దార్ పటేల్ నెహ్రూ కన్నా 14 ఏళ్లు పెద్దవాడు. అయినా కూడా నెహ్రూకి తను జీవితకాలం విధేయుడినని ప్రకటించుకున్నారు. అలాగే రాజాజీ సి రాజగోపాలాచారి నెహ్రూ కన్నా 11 ఏళ్లు పెద్ద అయినా కూడా తనకన్నా నెహ్రూ 1100 రెట్లు గొప్పవాడని రాజాజీ కితాబిచ్చారు. తొలి ప్రధాని అయ్యాక తన మంత్రివర్గంలో చేరి హోంశాఖ నిర్వహించాల్సిందిగా నెహ్రూజీ సర్దార్కు లేఖ రాశారు. దానికి వల్లభాయ్ రాసిన ప్రత్యుత్తరం ఇలా ఉంది. 30 ఏళ్లుగా కొనసాగుతున్న మన స్నేహబంధం, స్వాతంత్రోద్యమంలో కార్యకర్తలుగా మన అనుబంధం చాలా గొప్పవి. వాటి ముందు ఈ ఆనవాయితీ అంగీకారాలు అవసరం లేదు. నా సేవలు మీకు ఎలా అంటే అలా ఉపయోగించుకోవచ్చు. ఈ దేశం కోసం మీరు చేసిన త్యాగం గొప్పది. ఇలాంటిది మీరు కాక మరొకరెవరూ చేయలేరని నా విశ్వాసం. అందువల్ల ఇక నా జీవితమంతా మీకు ఎదురు చెప్పని విశ్వాసపాత్రుడనై ఉంటాను అంటూ అంకిత భావంతో పనిచేస్తాను. నేను కాశ్మీర్కు చేయగలిగింది చేశాను. కాశ్మీర్కు సంబంధించి విధానపరమైన అభిప్రాయ భేదాలు మీకు నాకు లేవు. అయినా దురదృష్టవశాత్తు మన కింద ఉన్నవారు మీకు నాకు మధ్య పెద్ద అగాధాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఇది సర్దార్ పటేల్ నెహ్రూకు రాసిన ఉత్తరం, అక్టోబర్ 8, 1947, నేషనల్ బుక్ ట్రస్ట్ 2010 ఆ పుస్తకం నుంచి ఈ విషయాన్ని ఉటంకిస్తూ, పండిట్ నెహ్రూ నాటి దేశ రాజకీయాలనే కాదు ప్రపంచ రాజకీయాలనే శాసించారు. దేశానికి దిశానిర్దేశం చేస్తూ దేశ ప్రజలకు వైజ్ఞానిక స్పృహ నూరిపోశారు. వాల్టర్ క్రూకర్ మాటల్లో, నెహ్రూ ఒక అరుదైన వ్యక్తి, సర్వస్వతంత్రుడై ఉండి తెలివి, శక్తి, సామర్థ్యాలు ఉండి మంచివారుగా వినయశీలిగా ఉండడం అరుదు కదా. చదువు సంస్కారము లేక, వ్యక్తిత్వము లేక మందబలంతో బరి తెగించిన నేతల్ని ఇప్పుడు మనం మన కళ్ళ ముందు చూస్తున్నాం.
ఇదండి డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ అంశం భారత తొలి ప్రధాని నిస్సందేహ చారిత్రక ముద్ర అనేటువంటి అంశాన్ని అందజేయగా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో చారిత్రక అంశంగా వినిపించాను. మీరు ఆలోచించండి. విన్నారు కదా, ధన్యవాదాలు.